ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, నువ్వు కోరింది, నీకు కావాల్సింది నీకు ఇచ్చే సమయం ఆసన్నమైంది, చూడగానే విను తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. అయితే బాబాగారు తన బిడ్డలకు ఏం చెప్పాలనుకుంటున్నారో, ఏ విధంగా తమ కోరికలు తీరబోతున్నాయని చెప్తూ ఉన్నారో స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విందామా? బాబాగారు ఏమంటారంటే, బిడ్డ, అస్సలు జరగవు అనే మాటకి ఈ ప్రపంచంలో చోటు లేదమ్మా. నీకు కావాల్సింది నేను ఇవ్వడం లేదని ఆలోచించుకు తల్లి. నీ ఆలోచనను బట్టే ఈ ప్రపంచంలో అన్నీ జరుగుతాయి. నీ ఆలోచనలు బావుంటే నీకు కావాల్సింది నిన్ను చేరుతుంది. నీకు కావాల్సింది, నువ్వు కోరింది ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అది ఎప్పుడా అని అనుకుంటున్నావు కదా? గురువారం తల్లి. గురువారం రాకముందే నీ saisandesam తెలుసుకుంటే నీ కోరిక ఖచ్చితంగా తీరుతుంది. అసలు తీరని సమస్య అయినా కానీ, ముగింపు లేని విషయమైనా కానీ నీ మనసులో ఉంటే నువ్వు దాని గురించే ఆలోచిస్తూ కూర్చోకు బిడ్డా. మౌనంగా ఉండు చాలు. అన్నింటినీ ఈ తండ్రి సరిచేస్తాడమ్మా. ఒక్క విషయం బాగా గమనించు తల్లి. ఎవరో ఏదో అన్నారని నిన్ను నువ్వు మార్చుకోలేవు కదా. ఎవరికోసమో నువ్వు బ్రతకనవసరం లేదు. నీకోసం నువ్వు జీవించు బిడ్డా. నీకు తోడుగా ఎప్పుడూ నేనుంటాను. ఎవరు ఏమన్నా పట్టించుకోకు. నీకు మంచి జరుగుతుందని తెలిస్తే ఆ పనిని వెంటనే చెయ్యి. అలా కాకుండా నిన్ను వారు ఏదో అన్నారని వారితో గొడవ పడితే నీకంటూ ఎవ్వరూ ఉండరు. మంచివారైనా చెడ్డవారైనా మన చుట్టూ మనుషులుండాలి. ఎందుకు బాబా అలా అంటున్నారనుకుంటున్నావా? ఏంటి బాబా ఇలా చెప్తున్నారు అని ఆలోచిస్తున్నావా తల్లి? నేను చెడ్డవారి స్నేహం చేయమని చెప్పడం లేదు, వారి మాటలు విని నడుచుకోమని చెప్పడం లేదు, ఎవ్వరితోనూ సమస్యలు పెట్టుకోవద్దు అని చెబుతున్నాను. ఎందుకంటే మన చుట్టూ జనం ఉండాలమ్మా. మంచివారు చెడ్డవారు అన్ని రకాలు ఉంటారు.
చూడు తల్లి, బురద నీరు తాగడానికి పనికి రాకపోవచ్చు బిడ్డ, కానీ ఇల్లు తగలబడేటప్పుడు మంటలార్పడానికైనా పనికొస్తుంది. అలానే ఎవ్వరూ కూడా వృధాగా ఉండరు. వారి జననం వెనక ఏదో ఒక రహస్యం ఉంటుంది. అందుకే ఏ మనిషితో కూడా గొడవలు పెట్టుకోవద్దు తల్లి. ప్రతి మనిషిలో ఏదో ఒక కొరత ఉంటుందమ్మా. ఈ ప్రపంచంలో ఎవ్వరూ సరిగా ఉండరు. అందరూ సరిగా ఉన్నారు, నేనే సరిగా లేను అనుకోవడం నీ భ్రమ మాత్రమే. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక కొరత ఉంటుంది. అవును బిడ్డ, నువ్వు ఒకరి మీద పెట్టుకున్న నమ్మకం ఏదో ఒక రోజు నువ్వు కన్నీరు పెట్టుకునేలా చేస్తుంది తల్లి. ఎవ్వరినీ ఎక్కువగా నమ్మకు. నీపై నువ్వు నమ్మకం ఉంచు చాలు. ఎప్పుడు నీ స్వశక్తిపైనే నువ్వు ఆధారపడాలి. కాబట్టి ఎవరి దగ్గరైనా సరే, అంటే నీ బంధమైనా సరే, స్నేహమైనా సరే, నీ బంధువులైనా సరే, ఎవరి దగ్గరైనా నీ మాటలను అదుపు చేసుకో. నీ మనసుని కూడా అదుపు చేసుకో తల్లి. నీ తప్పులను పాపాలను తుడిచేసే శక్తి నీ బాబాకి ఉందని గ్రహించు. నువ్వు ధైర్యంగా ఉండమ్మా. నువ్వు చేసే మంచి పనులే నీకు శ్రీరామ రక్ష అవుతాయి తల్లి. కాబట్టి వీలైనంత సహాయం చేస్తూ ఉండు. చెడుని పక్కన పెట్టి మంచి మాటలు మాత్రమే మాట్లాడు. మంచి పనులనే ఆచరిస్తూ ఉండు. మిగతాది నేను చూసుకుంటానమ్మా. నీ భవిష్యత్తును బంగారుమయం చేస్తాను బిడ్డ, ఆ బాధ్యత నాది. నువ్వు నీ భవిష్యత్తు గురించి ఎలాంటి దిగులు చెందాల్సిన అవసరం లేదు. దుఃఖం వచ్చిందని బాధపడకు. దాని తర్వాత వచ్చే ఆనందం వెలకట్టలేనిదమ్మా. నీ మనసులో అలజడిగా ఉంటే నా నామాన్ని పఠించు. నీకొక విషయం చెప్పనా బిడ్డా? కొన్ని సందర్భాలలో మౌనంగా ఉంటేనే విజయం నీకు చేరువవుతుంది. మనిషికి సంతోషాన్నిచ్చేదేంటో తెలుసా తల్లి? అభిమానంతో కూడిన బంధాలు. కాబట్టి మంచి బంధాన్ని వెతుక్కొని నీకు తోడు చేసుకో. ఇక నీ ప్రార్థనలన్నీ నేను తీరుస్తాను. నా ఆజ్ఞ లేనిదే నీ జీవితంలో ఏదీ జరగదని గుర్తించుకో బిడ్డ. లేని దానికోసం బాధపడకు. ఉన్న దాంట్లోనే తృప్తిపడు తల్లి. అతి త్వరలోనే నువ్వు కోరింది నీకు ఇస్తానమ్మా. ఒక మంచి మార్పుని నీ జీవితంలో జరిగేలా చేస్తాను. ఆ మార్పుని నువ్వే చూస్తావు బిడ్డా. ఇప్పటి వరకు నీ జీవితం ఎలా ఉందో దానికి రెట్టించిన సంతోషాన్ని నీకు అందజేస్తాను. ఇప్పటి వరకు నువ్వు సంతోషం కోసం ఎదురు చూస్తూ ఉన్నావు కదా, విజయం కోసం ఎదురు చూస్తూ ఉన్నావు కదా, ఎంతో దుఃఖిస్తూ ఉన్నావు కదా తల్లి. ఇక అవన్నీ మర్చిపో. నువ్వు దేనికోసమూ ఎదురు చూడాల్సిన పని లేదు. అవే నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా నేను చేస్తున్నానమ్మా.
నా బిడ్డకి నేనిచ్చేటువంటి ఒక గొప్ప కానుక ఇది. అందుకే బిడ్డ, ఎప్పుడూ దేని గురించి బాధపడకు. నీ తండ్రి నీతో ఉన్నాడని గట్టిగా నమ్ము. అదే నీకు మంచి చేస్తుంది. అతి త్వరలోనే నీ జీవితం మారుతుంది తల్లి. ఇన్ని రోజుల నీ నిరీక్షణకు ఒక గొప్ప అదృష్టం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నీ జీవితం బంగారుమయమవ్వడానికి నేను నీకు ఎన్నో అవకాశాలు పంపుతానమ్మా. కాస్త గమనిస్తూ ఉండు. ఒకవేళ అవి నువ్వు వినియోగించుకోకపోతే మరలా పంపుతాను, మరలా మరలా పంపుతూనే ఉంటాను. నీ జీవితం మారే వరకు నా సందేశాలు నిన్ను చేరుతూనే ఉంటాయి తల్లి. వాటిని సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నం చేయి. ఎక్కువ సమయం తీసుకోకు బిడ్డా. నువ్వు ఎప్పుడైతే నా సందేశాలను గమనించి నీకు వచ్చిన అవకాశాలను అందిపుచ్చుకుంటావో తక్షణమే నీ జీవితం మారుతుందమ్మా. ఎవరైతే వారికి వచ్చిన అవకాశాన్ని సరైన సమయంలో సద్వినియోగం చేసుకుంటారో వారు విజయం సాధిస్తూనే ఉంటారమ్మా. నేను నీకు చాలా అవకాశాలు ఇస్తున్నాను బిడ్డ, నువ్వే గమనించడం లేదు. ఒక్కసారి మనసు పెట్టి చూడు తల్లి, నీకు ఏదో ఒక రూపంలో నీ సమస్యకు పరిష్కారాన్ని నేను చూపుతాను. చూపిస్తూనే ఉన్నాను, చూపిస్తూనే ఉంటాను కూడా. శ్రద్ధగా ఆలోచించి నీ సమస్యకు పరిష్కారం తెలుసుకో, విజయాన్ని సొంతం చేసుకో. నీ బాబా ఏ మాట చెప్పినా నీ భవిష్యత్తు కోసమే చెప్తారని గుర్తించు బిడ్డ. అందుకే ఏ మాట విన్నా సరే శ్రద్ధగా విను. అందులో నీ సమస్యకు పరిష్కారం తప్పకుండా ఉంటుందని గ్రహించు. చూడు తల్లి, ఇక దేని గురించి నువ్వు ఆలోచించాల్సిన పని లేదు. అన్నీ నీకు అనుకూలంగా జరుగుతాయి. నేను జరిపిస్తాను బిడ్డ, నువ్వు ప్రశాంతంగా ఉండు. నువ్వు సాయి బిడ్డవి తల్లి, ఓటమి నీకు రాదు. ఒకవేళ ఓటమి ఎదురైతే దానిని అధిగమించి గెలుపుని అందుకోవాలి బిడ్డ. ప్రతి ఓటమిని నీ గెలుపుకి మెట్లుగా మార్చుకోవాలి. అలాంటి అవకాశాలు నేను ఎన్నో నీకు ప్రసాదిస్తానమ్మా. దాని గురించి నువ్వు ఏమీ దుఃఖించవద్దు, దేని గురించి బాధపడవద్దు. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో దానిని తప్పకుండా నువ్వు చేరుకుంటావు. ఈ తండ్రి ఆశీస్సులతో నువ్వు సంతోషంగా ఉంటావమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకి ఒక వెన్ను తట్టి ధైర్యం చెప్తున్నారనే చెప్పవచ్చు. అదేవిధంగా బాబాగారు అంటూ ఉన్నారు తన బిడ్డలతో, ప్రతి సందేశంలో మీ సమస్యకు పరిష్కారాన్ని నేను చెబుతాను అని. మనం బాబాగారి సందేశాలు ఏది వింటున్నా సరే కొంచెం శ్రద్ధగా వినాలండి. ఒక్క సందేశమే కాదు, బాబాగారి నోట్లో నుంచి వచ్చేటువంటి ఏ మాట అయినా, అది మనం చదివే సచ్చరిత్ర అయినా సరే, లేదంటే ఒక గుడి నుంచి వినిపించేటువంటి సందేశమైనా సరే, ఈ విధంగా వీడియోలో చూసేటువంటి సందేశమైనా సరే, ఏదైనా సరే కొంచెం శ్రద్ధగా వింటే అందులో తప్పకుండా మన సమస్యలకు పరిష్కారం బాబాగారు చెప్పి ఉంటారు. ఎవరు కూడా బాబా గురించి ఊరికే మాట్లాడరండి, అది ఆ తండ్రే పలికిస్తాడు.
తన బిడ్డలలో ఎవరైతే వారి కర్మఫలాలను తొలగించుకుని ఉన్నారో వారి సమస్యలకు పరిష్కారాన్ని బాబాగారు చూపిస్తారు. అది ఎవరైనా అవ్వచ్చు. ఈరోజు నా సమస్యకు పరిష్కారం దొరికితే రేపు మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. కానీ తప్పకుండా మీ జీవితం బాగుపడేదానికి బాబాగారు ఏ మాట చెప్పినా ప్రతి మాట కూడా తన బిడ్డల బాగు కోసమే చెప్తారు. ఆ తండ్రిని ఆరాధిస్తున్నందుకు, ఆ తండ్రిని వేడుకుంటున్నందుకు ఆ తండ్రి మన రుణం తప్పకుండా తీర్చుకుంటారండి. రుణమని చెప్పకూడదు, కానీ ఒక తండ్రిగా తాను చేయాల్సిన బాధ్యత మాత్రం తప్పకుండా తీర్చుకుంటారనే చెప్పాలి. తన బిడ్డలు ఒక మంచి స్థాయిలో ఉండటానికి ఏవైతే అవసరమో అవన్నీ కూడా మన బాబాగారు చేస్తారండి. ఏ సాయి బిడ్డ ఎవ్వరూ కూడా మీరు బాధపడవద్దు, సంకోచించవద్దు. బాబాగారిని మీ కోరిక అడగడంలో ఎప్పుడూ సంకోచించవద్దు. ఒక పని జరగడం లేదని మీరు బాధపడవద్దు. అన్నీ జరుగుతాయి. నిదానంగా ఒకదాని తర్వాత ఒకటి ప్రతి ఒక్కటి జరుగుతాయి. బాబాగారిపై నమ్మకంతో, విశ్వాసంతో మీరు సంతోషంగా మీ జీవితాన్ని సాగించండి. మీ ప్రయత్నాన్ని మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. చుట్టుపక్కల వారి మాటలు వినకుండా మీరు ఏదైతే అనుకుంటున్నారో దానివైపు ప్రయత్నిస్తూ అడుగులు వేస్తూ వెళ్ళిపోండి. తప్పకుండా మీరు దాన్ని సాధిస్తారు. ఆ సాధించిన రోజు ఎవరైతే మిమ్మల్ని మాటలు అన్నారో వాళ్ళందరూ కూడా మీ ముందు తల వంచుకొని తీరుతారు. ఆ రోజు సాక్షాత్తు బాబాగారే తీసుకువస్తారండి. నిస్సందేహంగా ఆ రోజు వస్తుంది. అప్పటి వరకు కొంచెం శ్రద్ధా సబూరితో, సహనంతో ఉండండి. ఎవ్వరి మాటలకు స్పందించవద్దు. మీ పనేదో మీరు చేసుకుంటూ వెళ్ళండి. ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పే రోజు ఒకటి వస్తుంది. మీ నోటితో మీరు చెప్పనవసరం లేదండి. మీరు గెలిచి చూపిస్తే మీ గెలుపే వారికి సమాధానం అవుతుంది. అందువలన ప్రతి బాబా భక్తుడు కూడా మీరు చేయాల్సిన పనేదో మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. ఆ తరువాత ఆ ఫలితాన్ని బాబా గారికి వదిలేయండి. మీరు ఊహించనటువంటి అద్భుతమైన ఫలితాలను బాబా గారు తన బిడ్డలకి ఇస్తారు. ఇక మీ జీవితం గురించి మీరు పూర్తిగా అసలు ఎలా ఎలాంటి సంకోచం పెట్టుకోవద్దు. ఎలా ఉండబోతుందో, నా భవిష్యత్తు ఎలా ఉండబోతుందో, ఇప్పటి వరకు నేను కష్టాలు పడ్డానని మీరు దేని గురించి ఆలోచించవద్దు. చాలా అద్భుతంగా ఉండబోతుంది మీ జీవితం. మీ భవిష్యత్తు ఎంతో అద్భుతంగా ఉండబోతుంది బాబా గారి ఆశీస్సులతో. సో ఏ బాబా బిడ్డ కూడా భయపడవద్దండి. మీ భవిష్యత్తు గురించి బాధపడవద్దు. ప్రతి బిడ్డ జీవితాన్ని ఆ బాబా గారు బంగారుమయం చేస్తారండి. ఇందులో ఎలాంటి సందేహం లేదు. మీరు సంతోషంగా నిశ్చింతగా ఉండండి. మీ భవిష్యత్తు ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. ఆ విధంగా బాబా గారు మీ భవిష్యత్తును రాసి ఉంచారు. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. వీలైనంత ఎక్కువ మంది బాబా గారి బిడ్డలకు ఈ సందేశాన్ని అయితే ఫార్వర్డ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. మొదటిసారిగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.